కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. హనుమంతుడు జాంబవంతుడు అంగదాది వానర వీరులకు తాను ఎలా లంకాపట్టణానికి వెళ్ళాడో, అక్కడ ఏ ఏ కార్యాలు చేశాడో, మళ్ళీ తిరిగి ఎలా వచ్చాడో అదంతా కూడా వివరంగా చెప్పాడు. చెప్పి ఒక మాట అన్నాడు, నేనొక్కడిని చాలు లంకాపట్టణం మొత్తాన్ని నుగ్గు నుగ్గు చేయడానికి, రావణాసురుణ్ణి సంహరించడానికి, వాడి కుమారుల్ని బంధువుల్ని కూడా హతమార్చి సీతను తీసుకురావడానికి. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క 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 వానర వీరుడు అపారమైనటువంటి బల పరాక్రమ సంపన్నుడు. అడుగో పనసుడు, ఇడుగో నీలుడు. వాళ్ళు తలుచుకుంటే వాళ్ళ బల పరాక్రమాలతో మందరోప్యవశీర్యేత కిం పునర్యుధి రాక్షసాగా. మందర పర్వతాన్ని కూడా వాళ్ళు పొడి పొడి చేయగలరు ఇక రాక్షసులంతా. అడుగో మహానుభావుడైనటువంటి జాంబవంతుడు, నజాంబవంతం సమరే కంపయే దరివాహిని. జాంబవంతుడు ఉగ్రుడైతే, జాంబవంతుడు క్రుద్ధుడైతే సాగరోప్యతి యాద్వేలాం, సముద్రం చెలియలి కట్ట దాటుతుంది, మందర పర్వతమంతా చెలించిపోతుంది. మహానుభావుడు మన యువరాజు అంగదుని విషయం చెప్పేదే ఉంది, మహాపరాక్రమ సంపన్నుడు. వాలి ఎంత మహాబలవంతుడో అంతటి మహాబలవంతుడు అంగదుడు. అరుగరుగో మహానుభావులు మైందుడు, ద్వివిదుడు, వీళ్ళు ఇద్దరూ కూడా అశ్వినీ దేవతల కుమారులు, అమృతం తాగినటువంటి వాళ్ళు, బ్రహ్మవర ప్రసాదులై అద్భుతమైనటువంటి దివ్యశక్తిని సంపాదించుకున్న వాళ్ళు. ఓ వానరులారా, మీరందరూ ఆగండి, అసలు వీళ్ళిద్దరూ చాలు. వీళ్ళు ఇద్దరూ కూడా లంకాం నాశయితుం శక్తౌ సర్వే తిష్టంతు వానరః. ఓ వానర వీరులారా, మీరందరూ కూడా అక్కడే ఉండండి, చెప్పినట్టుగా వినండి. ఆ మీరందరూ కూడా ఇక్కడే ఉండండి, వీళ్ళిద్దరూ చాలు లంకా పట్టణాన్ని నాశనం చేయడానికి. మయైవ నిగతా లంకా దగ్ధాభస్మీ కృతాపురి. నేనే లంకా పట్టణాన్ని నాశనం చేశాను.
అంతేకాదు, ఆ లంకాపట్టణాన్ని దగ్ధం కూడా చేశాను. రాజమార్గములందు రాముల వారి దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి నామాన్ని నేను ప్రచారం చేశానయ్యా. ఏం చేశానో తెలుసా అన్నాడు. ఆనందంగా వింటున్నారు అందరూ. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలక రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః అహం కోసల రాజస్య దాసః పవన సంభవః హనుమాన్ ఇతి సర్వత్ర నామ విశ్రావితం మయా. రాముడు జయించాలి, లక్ష్మణుడు జయించాలి, సుగ్రీవుడు జయించాలి. నేను కోసల రాజైనటువంటి రాముల వారి దాసుణ్ణి, నా పేరు హనుమంతుడు. ఈ మాటలు ప్రతి వీధిలో కూడా మారుమోగేట్టు చేశాను వానర వీరులారా. అంతేకాదు, సీతమ్మ తల్లి రాముని యందే లగ్నమైన చిత్తవృత్తి కలిగిన దానిలాగా తెలుసుకున్నాను. ఆ తల్లి కూడా రామ సుగ్రీవుల యొక్క దివ్యమైనటువంటి స్నేహాన్ని విని పరమానందభరితురాలైంది. అంతేకాదు, ఆ తల్లి చిక్కిపోయి ఉంది, కృషించి ఉన్నది. ఎలా ఉందో తెలుసా? ప్రతిపత్పాఠశీలస్య విద్యేవ తనుతాం గతా. పాడ్యమి నాడు వేదాధ్యయనం చెయ్యకూడదు. చతుర్దశి అమావాస్య, పాడ్యమి, చతుర్దశి అమావాస్య, పూర్ణిమ అధ్యయనానికి పనికిరాదు. అంటే హాయిగా విశ్రాంతి తీసుకోమని కాదు, ఆ రోజున పాత పాఠాలు మాత్రమే చదువుకోవాలి. అంటే పదిహేను రోజుల్లో మూడు రోజులు పనికిరావు అంటే, అలాగే అష్టమి కూడా పనికిరాదు. అంటే నాలుగు రోజులు పనికిరావంటే అసలు పూర్వం ఎంత బాగుందో చూడండి విద్యా వ్యవస్థ. ఈ నాలుగు రోజులు పాత పాఠాలు చింతనం చేస్తూ ఉండేవాళ్ళు, చింతనం చేయవచ్చు. మిగతా పదకొండు రోజుల్లోనూ కూడా కొత్త పాఠాలు చదువుకుంటూ ఉండేవాళ్ళు. అవన్నీ అనధ్యయన దినములు అనేవాళ్ళు. అలాగే శిష్టా అనధ్యయనం అని ఉండేది ఆనాడు. ఎవరన్నా పెద్దలు ఆ గురుకులానికి వేంచేస్తే ఆ రోజు పాఠం చెప్పడం మానేసేవాళ్ళు గురువుగారు. మానేసి ఏం చేసేవారు? ఈ రోజున ఫలానా మహానుభావులు ఏం చేశారు, వారు మీకు మంచి విషయాలు చెబుతారు వినండి అని చక్కగా వారి చేత వినిపించేట్టు చేసేవాళ్ళు. ఇలా ఆనాడు పూర్వకాలం విద్యా వ్యవస్థ సాగుతూ ఉండేది. మరి పాడ్యమి నాడు చదవకూడదు అంటే ఆ రోజు వేద పా వేద విద్యను నేర్చుకున్నవాడు, వేద పాఠాన్ని చదివినటువంటి వాడు ఎవడైనా ఉంటే వాడి విద్య ఎలా తరిగిపోతుందో అలా కృషించిపోయి ఉన్నది అమ్మ.
నేను చూశాను, వచ్చాను, జరిగింది చెప్పాను, అక్కడ బలం సంగతి చెప్పాను, ఇక్కడ మన బలవంతుల సంగతి చెప్పాను, వీళ్ళు తలుచుకుంటే ఎంతటి ఘనకార్యాలు చేయగలరో అది కూడా చెప్పాను. యదత్ర ప్రతి కర్తవ్యం తత్సర్వం ఉపపద్యతాం. లంకలో సీతమ్మ ఉన్నది, మరి ఇప్పుడేం చెయ్యాలి మనం అనేదాన్ని మీరు ఆలోచించండి అని చేతులు జోడించాడు హనుమంతుడు. ఇంత ఘనకార్యం సాధించినటువంటి మహానుభావుడు చేసినటువంటి పని ఏమిటి అంటే చేతులు జోడించి తర్వాత పని మీరు చేయండి అని చెప్పడం. అంగదుడు విన్నాడు. యువరాజు మాట్లాడటం మొదలుపెట్టాడు. హనుమా, నువ్వు చేసింది నాకేం నచ్చలేదయ్యా అన్నాడు. అయుక్తంతు వినాదేవీం దృష్టవద్భిశ్చ వానరాః సమీపం గంతుమస్మాభిః రాఘవస్య మహాత్మనః. సీతమ్మను చూసిన తర్వాత ఆమెను తీసుకుని వెళ్లకుండా మనమందరం ఇలా ఖాళీ చేతులతో వెళ్ళటం అనేది అంత తగినట్లుగా నాకు అనిపించటం లేదు. అసలు వాయునందనుడైనటువంటి వీర హనుమంతుడి వల్ల లంకాపట్టణం అంతా కూడా దగ్ధమైపోయింది. సీతమ్మని హనుమ చూశాడు. అంతేకాదు, అక్కడ ఉన్న రాక్షసుల్ని చాలామందిని హతమార్చాడు. ఎంతటి అద్భుతమ అద్భుతాన్నైనా సాధించగలగటంలో కానీ, మహాపరాక్రమంలో కానీ మన వానర వీరులతో సమానుడైన వాడు దేవతల్లో కానీ దానవుల్లో కానీ లేనే లేడు. నేరుగా లంకాపట్టణానికి వెళదాం. రాక్షసులతో కూడి ఉన్నటువంటి లంకాపట్టణాన్ని, రావణాసురుణ్ణి సబాంధవంగా చంపేద్దాం. సిద్ధార్థాహ హృష్టమానసః అనుకున్న పనిని నెరవేర్చుకొని సీతామాదాయ గచ్చామహ, సీతమ్మని తీసుకెళ్ళిపోదాం. సీత అక్కడెక్కడో ఉంది అని చెప్పడం కాదు రాముల వారికి, ఇదిగో సీత అని రామచంద్రమూర్తికి సీతమ్మను చూపిద్దాం. ఆ సీతమ్మ తల్లిని రామలక్ష్మణుల మధ్యలో ఉంచుదాం తీసుకుని వెళ్ళి. మనమందరం ఇప్పుడు లంకాపట్టణానికి వెళ్ళి రాక్షసుల్ని హతమార్చి రామచంద్రుణ్ణి చూద్దాం, లక్ష్మణ స్వామిని చూద్దాం, సుగ్రీవుణ్ణి చూద్దాం అని అన్నారు. విన్నాడు మహానుభావుడైనటువంటి జాంబవంతుల వారు. నాయన యువరాజా అంగదా, ఒక్క మాట చెబుతాను వింటావా అన్నాడు. పెద్దలు మాట చెప్పినప్పుడు పిన్నలు వినాలి.
పెద్దలు ఎప్పుడూ కూడా హితమైన దాన్నే చెబుతారు. ప్రియమైంది మనకు ఇష్టంగా ఉన్నా హితం ఎప్పుడూ కూడా శ్రేయస్సును కలిగిస్తుంది. అలా పెద్దలు హితం చెప్పినప్పుడు పిన్నలు వినాలి. ఆ పెద్దలు చెప్పే హితాన్ని పక్క వాళ్ళు పిన్నల విషయంలో వద్దు అని చెప్పకూడదు. ఇది మన సాంప్రదాయం. అందువల్ల జాంబవంతుడు పెద్దవాడు పిన్న అయినటువంటి అంగదుడికి చెబుతున్నాడు, నాయనా నువ్వు చాలా చక్కగా చెప్పావు, కానీ ఇప్పుడు ఈ బుద్ధి పనికిరాదు నీకు అన్నాడు. ఏ బుద్ధి? లంకాపట్టణానికి వెళ్ళి అందరినీ చంపేసి, రావణాసురుణ్ణి చంపేసి సీతను తీసుకుని రాముల వారికి అర్పణ చేయటం ఎందుకని అని అంటే, రాఘవో నృపశార్దూలక కులం వ్యపదిశన్ స్వకం. రాముడు తన వంశం మీద ప్రతిజ్ఞ చేసి ఒట్టు పెట్టుకుని చెప్పాడు, నా భార్య సీతను అపహరించిన వాణ్ణి సబాంధవంగా నేను సంహరిస్తాను, సీతను తెచ్చుకుంటాను అని. మరి ఆయన సంహరించకుండా సీతను తీసుకురావటం ఎంతవరకు ధర్మం? ఆయన ప్రతిజ్ఞ ఏమవుతుంది ఆలోచించండి. అబద్ధమైపోదా? మహాపురుషుల ప్రతిజ్ఞ అబద్ధం కావడానికి వీల్లేదయ్యా. అందువల్ల మనం చేయవలసింది ఒకటే, పైగా తీసుకురమ్మని చెప్పలేదు, సీతమ్మ ఎక్కడ ఉందో చూసి రమ్మన్నారు. అందువల్ల సీత ఎక్కడుందో హనుమ చూశాడు కాబట్టి మనమందరం ఒక పని చేద్దాం, ఇక్కడి నుంచి నేరుగా తస్మాత్ గచ్చామ why survey యత్ర రామః స లక్ష్మణగా. లక్ష్మణస్వామితో రాముల వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి మనమందరం కూడా వెళ్ళిపోదాం. సుగ్రీవ ప్రభువు ఎక్కడ మన కోసం నిరీక్షిస్తూ ఉన్నాడో అక్కడికి మనమందరం వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళి రామ లక్ష్మణులకు సుగ్రీవునకు జరిగినటువంటి విషయాన్ని తప్పకుండా తెలియజేద్దాం. ఏమయ్యా అంగదా, నువ్వు చేసినటువంటి సూచన గొప్పదే, కానీ ఇప్పుడు అది పనికిరాదు నాయనా అని అన్నాడు. అంగదుడు చేతులు జోడించి నమస్కారం చేశాడు. మహానుభావా, నువ్వు పెద్దవాడివి, నీవు చేసిన ఎన్నో ఘనకార్యాలున్నాయి, వాటి ముందు నేనెంత, నీవు చెప్పినట్లే విందామన్నారు. ఇక అంగదాది వీరులందరూ కూడా వానరులతో కలిసి మహేంద్రాద్రిం పరిత్యజ్య పుప్లువుః ప్లవకర్షభాగ, ఆ మహేంద్రగిరిని విడిచిపెట్టి ఒక్కసారి ఆకాశంలోకి ఎగిరారు. మొత్తం కోటి మంది వానరులు వెళుతున్నారండి. కోటి మంది. ఆలోచించండి ఎలా ఉంటుందో సంరంభం. ఎప్పుడన్నా మనం పల్లెటూరు వెళితే అక్కడి అప్పుడప్పుడు కోతుల దండు వస్తుంది. ఓ పదో ఇరవయో పాతికో, అందులో పెద్దది ఒకటి ఉంటుంది, చిన్నవి ఎక్కువ ఉంటాయి. తల్లి కోతి, తల్లి పొట్టను కరుచుకుని పిల్ల కోతి, ఇలా గందరగోళంగా ఉంటుంది. ఆ పాతిక కోతుల్ని చూస్తేనే మనకి భయం వేస్తుంది.
వాకిట్లో కూర్చున్న వాళ్ళని లోపలికి పరిగెత్తి, లోపల ఉన్న వాళ్ళని గడియలు పెట్టుకుని కిటికీ తెలిస్తే లోపలికి వస్తుందేమో అని కిటికీ సందుల్లోంచి చూస్తూ ఉంటాం, అవునా? మరి అలాంటిది కోటి మంది వానర వీరులు పెద్ద పెద్దగా కేకలు వేసుకుంటూ అందరూ కూడా వస్తూ ఉంటే చాలా సంరంభంగా ఉంది. ఈ వచ్చే వానరులందరూ కూడా ఎవడికి వాడు ఎవడికి వాడు ఎవడికి వాడు హనుమంతుణ్ణి సగౌరవంగా సాభిమానంగా చూస్తున్నారట. ఎందుకని అంటే, ఏమయ్యా హనుమా, సముద్రాన్ని దాటడం మా వల్ల కాదు అనుకుని మేమంతా కూడా చింతాక్రాంతులమై ఉన్నటువంటి తరుణంలో శతయోజన విస్తీర్ణ మహాసముద్రాన్ని లంఘించిన మహానుభావుడివి నువ్వు, అభేద్యమైన లంకలోకి ప్రవేశించిన మహావీరుడివి నువ్వు, సాహసం చేసి సీతమ్మ ఎక్కడుందో వెతికి చూసిన మహానుభావుడివి. అంతేకాదు, లంకను దగ్ధం చేసి రాక్షసుల్ని సంహరించి ఎన్నో ఘనకార్యాలు సాధించుకుని వచ్చి మా అందరి ప్రాణాలు నిలబెట్టిన మహానుభావుడివి అనేటువంటి భావనతో వాళ్ళు పదే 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 రెప్ప వాల్చకుండా హనుమంతుణ్ణి చూస్తూ ముందుకు సాగుతున్నారు అందరూ కూడా. అలా సాగగా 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 కిష్కింధ దగ్గరకు వస్తోంది. ఆ ముందు ఒక అద్భుతమైనటువంటి మధువనము కనపడింది. అది నందనోపమమాసేదుహు, నందనోద్యానవనంలాగా గొప్పగా ఉంది ఆ అద్భుతమైనటువంటి మధువనం. సుగ్రీవస్యాభిరక్షితం, సుగ్రీవుని సంరక్షణలో ఉంది. ఏ భూతములు ఏ ప్రాణులు ఏ వానరులు తేరిపార చూడడానికి వీలు కానంత స్థితిలో ఉంది ఆ మధువనం. దాన్ని మాతులః కపిముఖ్యస్య సుగ్రీవస్య మహాత్మనః, సుగ్రీవుని మేనమామ అయినటువంటి దధిముఖుడు అనే వానరవీరుడు కావలిగాస్తున్నాడు. ఎప్పుడైతే ఆ మధువనాన్ని చూశారో ఈ వెనక ఉన్నటువంటి అనేక మంది వానరులందరూ కూడా అంగదుల వారి ముందుకు వెళ్ళారు. వెళ్ళి కుమారం అభ్యయాచంత మధూని మధుపింగళాక, యువరాజా అంగద, మనమంతా గొప్ప వార్తను తీసుకెళ్తున్నాం, మంచి వార్తను తీసుకెళ్తున్నాం, తీపి వార్తను తీసుకెళ్తున్నాం, నోరు తీయగా చేసుకోవద్దా అన్నారు. నోరు తీయగా చేసుకోవాలంటే అన్నాడు. అదిగో మధువనం, అందులో మధుర ఫలాలున్నాయి, తేనె తుట్టెలున్నాయి, వెళ్ళి ఆ తేనె తుట్టెలను ఒక పట్టు పడదాం, తేనె తాగుదాం, ఫలాలు తిందాం, నువ్వు అనుమతిస్తే అన్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళాలంటే భయం. దధిముఖుడు కొన్ని వందల మంది వానర వీరులతో కావలి కాస్తున్నాడు. అనగానే హనుమాన్ యదదౌ తేషాం నిసర్గం మధుభక్షణే, స్వేచ్ఛగా మీరందరూ కూడా మధువుని తాగండి, ఫలాలు తినండి, మీ ఇష్టం అన్నాడు. ఇవాళ మీకు ఎదురు లేదు.
అనంగానే వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ ఆ మధువనంలోకి జొరబడ్డారు. ముదితాహ ప్రేరితాశ్చాపి ప్రణృత్యంతో భవంస్తతః. వాళ్ళకి ఆనందం పెరిగిపోయింది. కొంతమంది నృత్యం మొదలుపెట్టారు, డ్యాన్సులు చేస్తున్నారు అందరూ కూడా. అంతేకాదు గాయంతి కేచిత్ ప్రణమంతి కేచిత్, కొంతమంది గానం చేస్తున్నారు, కొంతమంది ప్రణమంతి కేచిత్ చెట్ల కొమ్మలకు తలకిందులుగా వేలాడుతున్నారు కొంతమంది. నృత్యంతి కేచిత్ నృత్యం చేస్తున్నారు మరికొంతమంది. ప్రహసంతి కేచిత్ పెద్దగా నవ్వుతున్నారు, వాళ్ళకి వేరే పని లేదు, వీళ్ళని చూసి నవ్వుతూ ఉండడమే. పతంతి కేచిత్ పైనుంచి కింద పడుతున్నారు కొంతమంది. విచరంతి కేచిత్ అటు ఇటు పరిగెడుతున్నారు కొంతమంది. ప్లవంతి కేచిత్ ప్రలపంతి కేచిత్ కొందరు గంతులు వేస్తున్నారు, కొందరు ఏవేవో మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఏమిటి అంటే ఆనందో ఆనందోద్రేకంతో చేస్తున్నటువంటి పనులన్నీ కూడా. ఇంకొంతమంది ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీదకి ఎగురుతున్నారు, ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి, ఈ రాయి మీద నుంచి ఆ రాయి మీదకి, ఇట్లా గందరగోళం చేస్తున్నారు. పాపం ఆవిడో కూర్చుని పాట పాడుతున్నాడు. గాయంతమన్యక ప్రకసన్నుపైతి, వానర చేష్టలు. ఒకడు పాడుతూ ఉంటే ఒకడు పెద్దగా నవ్వుకుంటూ వచ్చాడు, టప్పని కొట్టాడు వీపు మీద. పహసంతమన్యక ప్రరుదన్నుపైతి, ఈ కొట్టిన వాడిని ఒకడెవడో ఏడుస్తూ వచ్చి వాణ్ణి వీడు కొట్టాడు. రుదంతమన్య ప్రణుదన్నుపైతి, ఆ ఏడిచేవాడిని ఇంకొకడు వచ్చి టప్పని వీపు పగిలేట్టు కొట్టాడు. ఇలా రకరకాల వానర చేష్టలు వాళ్ళంతా కూడా చేస్తూ ఆ తేనె తుట్టల్లో ఉన్నటువంటి తేనెను తాగడం మొదలుపెట్టారు. కందమూలాలు తింటున్నారు, ఫలాలు ఆరగిస్తున్నారు. సమీక్ష కోపాద్దధి వక్త్రనామ నివారయామాస కపిః కపీంస్తాన్ నివారయామాస కపిః కపీంస్తాన్. దధిముఖుడు కావలి కాసి ఆయనకి చాలా తీవ్రమైనటువంటి కోపం వచ్చింది. అడ్డగించాడు వాళ్ళందరినీ కూడా. ఇప్పుడు అడ్డగించేటప్పుడు కూడా రకరకాలుగా ఉంటుంది. అవతల వాళ్ళ విధానం బట్టి అవతల వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. కొంతమంది ఉన్నారు, వాళ్ళు కొంచెం తక్కువ స్టేజీ. ఉవాచ కంశ్చిత్ పరుషాన్ని దృష్టం, వాళ్ళని చూసి కఠినంగా మాట్లాడాడు దధిముఖుడు. ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళు ఇంకొంచెం బలహీనులు. అసక్తమన్యాంశ్చ తలైర్జఘాన, అరచేతులతో చావు కొట్టాడు వాళ్ళని. సమేత్య కైశ్చిత్ కలహం చకారా, కొంతమందితో కలహం తగాదా ఆడాడు. తథైవ సంనోపజగామ కంశ్చిత్. జాంబవంతుడు మరి హనుమంతుడు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వీళ్ళు దండం పెట్టి ఎందుకయ్యా వస్తారు, ఎందుకయ్యా తింటారో నా మాట వినండి అని సామోపాయంతో ప్రార్థన చేశాట. ఎవరు? దధిముఖుడు. అయితే వీటిని పట్టించుకోలే వాళ్ళు, ఆ వానరులు లెక్కలేదు. అంగదుడు చెప్పాడు. అమాంతం దధిముఖుడు జుట్టు పట్టుకుని బరబర బరబర ఈడ్చుకుంటూ పోయాడు. అయితే ఈ లోపుగా కొంతమంది ఆ దధిముఖుని కింద పనిచేసేటువంటి వానర వీరులు మహాబలవంతులు వస్తే యుద్ధానికి అది చూసి భయపడ్డారు. వీళ్ళు పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చారు. ఏరా మధువును తాగుతామని వెళ్ళి వెనక్కి వచ్చారేం, బిక్కమొహాలు వేసుకున్నారేమన్నాడు హనుమంతుడు. దధిముఖుడు మిగతా వాళ్ళు వచ్చి చావు కొడుతున్నారండి అన్నారు. అహమావారయిష్యామి యుష్మాకం పరిపంధినః విన్నాడు హనుమంతుడు. ఇంత కష్టపడి ఇంత ప్రయత్నం చేసినటువంటి మీరు ఇలా ఉండటమా? ఎవరు మిమ్మల్ని అడ్డగించారో వాళ్ళని నేను అడ్డగిస్తాను, మీరు వెళ్ళి తాగండి పోండి అన్నాడు. అనంగానే అంగదుల వారు దిగ్గున లేచారండి. హనుమా, ఇంత కష్టపడింది నువ్వు కదయ్యా, ఆ అవకాశం నాకు అన్నాడు. నేను చూసుకుంటా, అది అకార్యమైనా సరే చేస్తాను నేను. ఇప్పుడు ఎవరైతే అడ్డగించారో, ఎవడైతే వీళ్ళకి వెనకాల ఉండి వస్తున్నాడో, అవసరమైతే వాడు ఎలాంటి వాడైనా సరే తంతాను వాడిని అన్నాడు. వెంటనే ఈ వానరులంతా కూడా అంగదుల వారికి నమస్కారం చేసి మళ్ళీ బయలుదేరారు మధువనంలోకి. ఇక ఇప్పుడు చూడండి, కేచిత్ పీత్వాపవిద్యంతి మధూని మధుపింగళాగ మధుచ్ఛిష్టేన కేచిచ్చ కేచిచ్చ జఘ్నురన్యోన్యముత్కటాగ. పింగళవర్ణంతో ఉన్నారు వానరులు, అంటే తేనె రంగులాగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళంతా కూడా శుభ్రంగా తేనె తుట్టె పట్టి తాగారు. తాగిన వాళ్ళు ఉరుకోవచ్చుగా, సగం తాగి సగం కింద పోస్తున్నారు. అంతేకాదు, బాగా తాగేటప్పటికీ ఈ తేనె తుట్టెలు ఖాళీగా ఉంటాయిగా, ఈ తేనె తుట్టెలు తీసుకుని ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవడం మొదలుపెట్టారు, పటాపటామని కొట్టుకుంటున్నారు. అంతేకాదు, కొంతమందికి పిచ్చెక్కినట్టుగా పెద్దగా అరుస్తున్నారు, కొంతమంది సంతోషంతో ఏవో అక్కడి నుంచి కబుర్లు చెప్పుకుంటున్నారు, ఇంకొంతమంది ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటంటే అంటున్నారు, మిగతా వాళ్ళ చుట్టూ ఉండి ఏమిటన్నారు మర్చిపోయా అంటున్నారు. ఇట్లా రకరకాలుగా వాళ్ళందరూ కూడా ప్రవర్తిస్తున్నారు ఆ మధువును సేవించడం వల్ల.
ఇప్పుడు చూశారు, ఇందాకన వీళ్ళని భయపెట్టినటువంటి మధువనాన్ని రక్షించేటువంటి పాలకులందరూ కూడా, ముఖ్యంగా దధిముఖుడు, వాళ్ళంతా కలిశారు. నేరుగా వీళ్ళందరి మీదకి కూడా యుద్ధానికి వచ్చారు. తర్వాత ఏం జరిగిందో తర్వాత ప్రవచనంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం.